మొత్తం కొట్టుకోండి. ఒకసారి.
మీరు ఆ నర్స్ గారిని తీసేస్తున్నారు. క్యాప్ అది. మన ఫోటోలు తీసి హడావుడిలో గేట్ చూసుకోవట్లేదు. ఇది చాలా మంచి కార్యక్రమం. మనం హెల్తీగా ఉండొచ్చు, అప్పుడప్పుడు ఇవ్వచ్చు, అందువల్ల ఏ ప్రాబ్లం లేదు. అదొక మంచి కార్యక్రమం అవుతుంది కదా ఎవరికి.
పవన్ కళ్యాణ్ ఫుల్ హెల్తీలో ఉంటాడండి.
బాగా ప్రశంస చేశారు. ఫోటో తీ.
ప్రతాపన్న, అక్కడ క్లారిటీ రావట్లేదు అక్కడ. చాలా అక్కడ వాయిస్.
మీ ఫోన్ సార్, ఇందులో చూడండి సార్.
ఇది చాలా మంచి కార్యక్రమం. మనం హెల్తీగా ఉండొచ్చు, అప్పుడప్పుడు ఇవ్వచ్చు, అందువల్ల ఏ ప్రాబ్లం లేదు. అదొక మంచి కార్యక్రమం అవుతుంది కదా ఎవరికి.
పవన్ కళ్యాణ్ ఫుల్ హెల్తీలో ఉంటాడండి.
బాగా ప్రశంస చేశారు. ఫోటో తీ.
ఇలా చూడండి ఒకసారి. సౌజన్య గారు, కొద్దిగా వెనక్కి జరగండి అన్న ఒకసారి కెమెరా. Okay sir. అమ్మా, ముందుకు రండి మీరు. డాక్టర్ గారు, ముందుకు వెళ్తారు కదా. ఇలా చూడండి ఒకసారి.
Okay sir.
Okay అండి.
చూద్దాం, ఈ ప్రశ్న అయిపోతుంది, ఏం చెప్తారు చూస్తున్నారు.